హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు నేను వచ్చేసి సొరకాయ కారపప్పులు చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి. సో నేను చేసేది ప్రాసెస్ ఎలా చేస్తాను అండ్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాను అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. అండ్ మీరు కూడా ఎలా చేస్తారు, ఇంకా వెరైటీగా డిఫరెంట్గా ఇంకేమేమి ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో అనేది నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ అందరూ అసలు ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే చాలా రోజులు నుంచి అనుకుంటున్నాం కదా లైవ్లోకి రావాలి, లైవ్ చేయాలి అని చెప్పేసి. 20K అయితే లైవ్లోకి వస్తామని చెప్పేసి చెప్తున్నాము. బట్ కొంచెం బిజీగా షెడ్యూల్స్ ఉండడం వల్ల నేను ఫ్రీక్వెంట్గా అంటే డైలీ నేను అప్లోడ్ చేయలేకపోతున్నానండి వీడియోస్. మధ్య మధ్యలో బ్రేక్స్ వస్తూ ఉన్నాయి అండ్ షార్ట్ వీడియోస్ కూడా పెట్టడానికి కొంచెం టైం కుదరట్లేదు. బట్ వీలున్నప్పుడు మాత్రం డెఫినెట్గా వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తూ ఉన్నాను. అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, 10 o'clockకి మన వీడియో వస్తుంది కాబట్టి. సో దాని ఎప్పుడు మన వీడియో వస్తుంది, ఎప్పుడు అలర్ట్ అవుతారు అంటే అలర్ట్ వస్తుంది అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు. సో వారందరికీ కూడా చాలా చాలా thank you అండి. మీ సపోర్ట్ ఇలానే మాకు ఎప్పుడూ ఉంటుంది. అంటే ఇలా మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేద్దాము. ప్రాసెస్ ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, రండి.
ముందుగా నేను సొరకాయ కారపప్పుల కోసం అని చెప్పేసి బియ్యపిండి తీసుకున్నానండి. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకున్నాను. దానికి తగినంతగా నేను సొరకాయని తురుముకుంటాను అనమాట. ఇది చాలా పెద్దగా ఉంది, సో నేను హాఫ్ వరకే తురుముకుంటాను. సో ఇక్కడ పిండిలో ఇంకా ఏమి కలపకముందు నేను చూపిస్తున్నాను. దీంట్లో మనం వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ చేసుకుంటాను. సో నేను అది ఎలా చేస్తాను అనేది చూపిస్తాను ఇప్పుడు మీకు.
ముందుగా తరిగి పెట్టుకున్న సొరకాయనండి ఆల్రెడీ నేను తరిగి పెట్టేసుకున్నాను. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. సో 2 ఆనియన్స్ అండ్ సాల్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా సో రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసేసుకుందాము. అవి పేస్ట్ చేసుకొని మనము ఈ పిండిలో మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ పేస్ట్ చేసేసుకుందాము. ఇక్కడ నేను పచ్చిమిర్చి వెట్ గ్రైండర్లో వేసేసుకుంటున్నాను, వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ అంత సాల్ట్ యూజ్ చేస్తున్నాను.
కొంచెం జీలకర్ర వేసుకుంటున్నానండి. మళ్ళీ మనము పిండి కలుపుకునేటప్పుడు కూడా డైరెక్ట్గా కూడా కొంచెం నలిపేసి జీలకర్ర వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఫస్ట్ పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఇలా పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకున్న తర్వాత మీకు ఇందాక చూపెట్టిన ఆనియన్స్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. సో ఇప్పుడు ఇవి ఇందులో వేసేస్తున్నాను. వీటిని కూడా ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, పేస్ట్ అయింది. సో ఇప్పుడు మనం బియ్య పిండిని కలుపుకుందాం అనమాట. దాంతోపాటు ఇది కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవడమే. ఇప్పుడు ఇందులో కొన్ని నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇంకొన్ని నువ్వులు యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఇందులోనే ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటాను. లిటిల్ బిట్ అల్లం పేస్ట్ కూడా యూస్ చేస్తున్నాను. సో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సొరకాయ వేసుకున్నాను కదా, తురిమి పెట్టుకున్న సొరకాయ వేసుకున్న తర్వాత సో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అండ్ జీలకర్ర ఈ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఫస్ట్ దీంతో మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ అస్సలు యూస్ చేయాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే సొరకాయ అండ్ ఆనియన్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం దీంతోనే ఫస్ట్ మనం మిక్స్ చేసేసుకోవాలి. సో ఇంతకు ముందు కొంచెమే క్వాంటిటీలో సాల్ట్ యూస్ చేసాం కాబట్టి ఇప్పుడు ఇంకొంచెము ఒక టేబుల్ స్పూన్ అంతా మళ్ళీ యాడ్ చేసేసుకుందాము. అండ్ జీలకర్ర కూడా ఇంతకుముందు కొంచెం వేసుకున్నాం కదా, సో ఇప్పుడు ఇంకొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇది మనం మిక్స్ చేసేసుకుందాము. మరీ లూజ్గా చేసుకోకూడదు అండ్ అలాగే గట్టిగా కూడా చేసుకోవద్దు. సో మనం వత్తుకునేటప్పుడు ఈజీగా మూవ్ అయ్యేలాగా చేసుకోవాలి, పిండి కలుపుకోవాలన్నమాట. సో నేను ఇది మొత్తం ఇప్పుడు ఎలా కలుపుతున్నాను, ఏం కన్సిస్టెన్సీలో వస్తుంది అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు కొంచెం నేను కరివేపాకు యాడ్ చేసేసుకున్నాను. దాని తర్వాత నేను ఆల్రెడీ వాష్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కొత్తిమీర వేస్తే.
ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసుకుంటున్నానండి. సో అందుకోసమనే నేను కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకుంటాను మొత్తం పిండి అంతా. చూసారు కదండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఇలా బాల్స్ లాగా తీసుకొని చేసుకోవాలి. సో నేను ఇక్కడ అన్నీ చేసి పెట్టేసుకుంటున్నాను త్వరగా. ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకుంటే మనం చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. ఒక మీడియం సైజ్ అంతా లెమన్ అంతా చేసుకోవాలి. ఇలానే అన్నీ చేసుకోవాలన్నమాట.
కారపప్పలు ప్రెస్ చేసుకొని ఈజీగా వేసుకోవడానికి నేను ఒక కవర్ లాంటివి తీసుకున్నానండి. ఇవి మనకి అంటే శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ వస్తుంటాయి కదా. సో ఆ కవర్స్ ఇక్కడ దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని నేను ప్రెస్ చేసేసుకుంటున్నాను నీట్గా రౌండ్గా వచ్చేలాగా. అండ్ మనం తీసి వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో నేను ఇప్పుడైతే ఇక్కడ కవర్ని యూస్ చేశాను. సో మీరు కూడా అలా యూస్ చేసుకోండి. బయట మనకి దొరుకుతూ ఉంటాయి ఇలా కారపప్పలు చేసుకోవడానికి కానీ భక్షాలు చేసుకోవడానికి కానీ ఇలా వేఫర్స్ దొరుకుతూ ఉంటాయి.
ఇలా రౌండ్గా అన్నీ చేసేసుకోవాలండి కారపప్పలు.
సో అవైనా తెచ్చుకొని మనం చేసుకోవచ్చు.
ఎంతో రుచికరమైన సొరకాయ కారపప్పలు రెడీ అయిపోయాయి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీంట్లోకి మనం ఎనీ పికిల్స్ యూజ్ చేసుకోవచ్చు, నాన్ వెజ్ అలా కూడా యూజ్ చేసుకొని తింటారు. ఎవరిష్టం వాళ్ళది. స్పైసీగా కొంచెం పచ్చిమిర్చి కారం ఎక్కువగా వేసుకుంటే ఇంకొంచెం స్పైసీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. పిల్లలు తినడం కోసమని నేను కొంచెం తక్కువగానే వేసాను. సో